mbknews కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. suryapet జిల్లా కేంద్రంలో mcpiu suryapet జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు మాజీ పార్లమెంట్ సభ్యులు అమరజీవి కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి చరిత్రను భావితరాలకు అందించే విధంగా కృషి చేయాలని వరికుప్పల వెంకన్న కోరారు. ఆయుధం చేతపట్టి వెట్టి చాకిరి నిర్మూలనతో పాటు దున్నేవానికే భూమి పంచి గ్రామ స్వరాజ్యాల పాలనకు బిఎన్ దారులు వేశారని అన్నారు. వామపక్ష కమ్యూనిస్టు పార్టీలతో పాటు అనేక సామాజిక శక్తులు, మేధావులు, జర్నలిస్టులు ఏకమవుతున్నారని, అది బలపడకముందే ప్రభుత్వం బిఎన్ గారి స్మృతి చిహ్నాలను ఏర్పాటు చేయాలని వక్తలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో mcpiu జిల్లా కార్యదర్శి షేక్ నజీర్, సిపిఐ నాయకులు దంతాల రాంబాబు, మాస్ లైన్ నాయకులు గొడ్డలి నరసయ్య, జర్నలిస్టు డేగల జనార్దన్, బీఆర్ఎస్ నాయకులు why Venkateswarlu, advocate Ayodhya Telangana Mahasabha నాయకులు వెంకట్ యాదవ్, బయ్య మల్లికార్జున్, బొమ్మిడి లక్ష్మీనారాయణ, బుద్ధ సత్యనారాయణ పాల్గొన్నారు.
ఆనాడు శ్రీరామ్ సాగర్ కోసం మన్ను టెండర్లు లెక్క చేయకుండా కూడా అనేక ఆందోళన కార్యక్రమాలు, రాష్ట్ర రైతులు ప్రజా ఆందోళన కార్యక్రమాలు చేసిన విషయం అందరికీ తెలుసు. ఆనాడు అసెంబ్లీలో, పార్లమెంటులో కొట్లాడి సాగర్ కోసం బడ్జెట్ కేటాయించి ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఆరో తేదీన.
జరిగినాయి కానీ ఇప్పుడు ఎంసిపిఐ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాం కానీ సక్సెస్ కావాలని మీరు ఈ తీసుకుంటే ఈ నిర్ణయాలకు నేను వ్యక్తిగతంగా బిఎన్ గారు అంటే ఆయన అమితమైనటువంటి మాకు భక్తి, ప్రేమ, ఆయన ఉద్యమాన్ని ఎంతో గొప్పగా నిర్మించినటువంటి వ్యక్తి, కమ్యూనిస్టులందరికీ కూడా ఆయన కావలసినటువంటి వ్యక్తి. అందుకనే మనం ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ మహానుభావుని యొక్క పేరుని చిరస్థాయిగా నిలబడేటట్టు చూసుకుందామని చెప్పి కోరుకుంటూ నేను ముందుగా వెళ్తున్నందుకు క్షమించాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.